రోజురోజుకి మీ పిసినారితనం వల్ల చచ్చిపోతున్నానండి. కూర చేస్తే ఉప్పు కారం అయిపోతాయని పచ్చి కూరగాయలు తినిపిస్తారేంటండి?
పచ్చి కూరగాయలు ఒంటికి చాలా మంచివి. ఈ ఉప్పు కారం నూనెల వల్ల అన్నీ అనారోగ్య సమస్యలే వస్తున్నాయంట. ఎందుకు చెప్పు? ఇలా మనం చక్కగా పచ్చి కూరగాయలు తిని 10 కాలాల పాటు పచ్చగా ఉంటే చాలు.
ఏడ్చినట్టుంది మీ ఆలోచన. మీ పిసినారితనానికి ఆరోగ్యం అరటాకులు అని ఏదేదో చెప్పకండి.
సర్లేగాని మధ్యాహ్నం ఇంట్లో భోజనం ఏం వండకు. ఆ పక్కూరిలో ఎవరిదో పెళ్ళంట, అక్కడికి వెళ్ళి తినేసొద్దాం.
ఏంటి, ఎవరిదో పెళ్ళా? ఇలా పిలవని పేరంటానికి పోయి తినే కర్మ మనకేంటండి?
పిలవని పేరంటమేం కాదు పద్మ, వాళ్ళు మనకు తెలిసిన వాళ్లే. కాకపోతే పిలవడం మర్చిపోయినట్టున్నారంతే. ఇప్పుడు మనం వెళ్ళకపోతే మాటొచ్చేయదు.
ఏం మాట్లాడుతున్నారసలు మీరు? మనం వెళ్ళకపోతే మాటొస్తుందా? మీకు మీ పిసినారితనానికి ఓ దండం. మీరు ఎక్కడికైనా వెళ్ళి తినండి, నేను మాత్రం ఇంట్లోనే తింటాను.
నీకు బొత్తిగా పొదుపెలా చేయాలో అసలు అవగాహనే లేదు. నిన్ను కాదు, మీ నాన్నననాలి. పిల్లలకి కాస్త డబ్బుల విలువ నేర్పాలి, లేకపోతే నీలా తయారవుతారు.
అవునవును, పెళ్లి చూపుల్లో అయ్యే స్వీట్స్కి భోజనాలకి అంత ఖర్చు ఎందుకండి అంటే మా వాళ్ళు మీరెంత మంచివాళ్ళో అనుకుని కట్టబెట్టారు. కానీ తర్వాత పెళ్ళయ్యాక ఆ మిగిలిన ఖర్చంతా మీకివ్వమని మీరడిగే వరకు తెలియలేదు మీ గురించి.
దాన్నే తెలివి అంటారు. సరేగాని ఆ మల్లయ్య గాని ఇంటికొస్తే మా ఆయన వేరే ఊరెళ్ళాడు, ఒక 10 రోజుల వరకు రాడని చెప్పు.
ఏ, మిమ్మల్ని డబ్బులు గట్రా అడిగాడా ఏంటి?
లేదు, మనమే ఆయనకి డబ్బివ్వాలి.
అలా అందరి దగ్గర డబ్బులు తీసుకుని తిరిగివ్వకుంటే అందరూ ఏదో ఓ రోజొచ్చి మన ఇల్లు వాకిలి అంతా లాగేసుకుంటారు చెప్తున్నా. అయినా ఇంట్లో డబ్బులున్నాయి కదండీ, తిరిగిచ్చేస్తే అయిపోతుందిగా
ఏంటి, ఇంట్లో ఉన్న లక్ష్మిని బయటకి పంపిస్తానంటావా? నువ్వెక్కడ దొరికావే నాకు? అమ్మో, నీకు సంసారం వదిలేసి వెళ్తే నిలువునా ముంచేస్తావు
అంటూ గిరీశం తన డబ్బులున్న ఇనప్పెట్టెకు తాళం వేసి ఆ ఇనప్పెట్టెను పద్మకి అందకుండా పైన పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈయన ఎప్పుడు మారతాడో ఏంటో అనుకుంది పద్మ. అలా గిరీశం అందరి దగ్గర అప్పులు తీసుకుంటూ మళ్లీ తిరిగి చెల్లించకుండా పిసినారిగా జీవిస్తూ ఉండేవాడు. ఓ రోజు గిరీశం ఇంటికి ఉత్తరం వచ్చింది. పద్మ ఆ ఉత్తరం చదువుతూ ఉండగా,
ఏంటే ఆ ఉత్తరం? ఎవడైనా అప్పులవాడు రాశాడా ఏంటి? ఎవ్వడికి రూపాయి కట్టేది లేదు.
అబ్బా, అదేం కాదులేండి.
కాదా? మరి మనీ ఆర్డరా? అయినా మనకెవడు డబ్బులు పంపించేవాడున్నాడే?
అబ్బబ్బా, ఎప్పుడు చూసినా డబ్బుగోలేనా?
మరేమై ఉంటుందే, చెప్పిచావు.
ఏం లేదండి, మా అమ్మ వాళ్ళు ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటున్నారంట. మనల్ని తప్పకుండా రావాలంటూ ఉత్తరం రాశారు.
అవునా? ఎన్ని రోజులేంటి పండగ?
3 రోజులు.
3 రోజులంటే ఒక్కరోజు ఒక 2 రోజుల ముందెళ్ళి పండగైపోయిన 2 రోజుల తరువాత బయలుదేరొచ్చినా మొత్తం వారం రోజులు. హమ్మయ్యా, వారం రోజులు మా మామ ఇంట్లో బస.
చిచ్చి, సిగ్గులేదు. అలా ఎలా ఆలోచనలొస్తాయ్యా నీ పెంటబుర్రకి?
ఏయ్, ఇది పెంట బుర్ర కాదే, పొదుపు బుర్ర. అప్పుడప్పుడు దీన్ని కూడా కొంచెం తక్కువ వాడుతూ ఉండాలి, లేకుంటే అరిగిపోతుంది.
ఛీ అని పద్మ ఇంట్లోకి వెళ్తుండగా,
చీకొట్టిన చింత చెట్టే పండుద్దే, గుర్తెట్టుకో.
అది చింత చెట్టు వేప చెట్టు కాదు, నవ్వినా నాపచేనే పండుతుంది. అదే సామెత.
మాకు తెలుసులే, నువ్వెళ్ళి పని చేసుకోపో. అవును, ఇప్పుడు మా మామ ఇంటికి పోతే మా మామకి అప్పు కట్టాలి. నా ఇద్దరు బామ్మర్దులున్నారు, వాళ్ళ దగ్గర కూడా అప్పు చేసి చాలా సంవత్సరాలవుతుంది. వాళ్ళకి కూడా అప్పు కట్టాలి. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏదో ఒక రోజు డబ్బు గురించి అడుగుతారు. ఇప్పుడెలా?
అయితే రాకండి, నేనొక్కదాన్నే వెళ్ళొస్తాను.
అంటే ఏంటే, వారం రోజులు నువ్వొక్కదానివే పంచభక్ష పరమాన్నాలు తిందామనుకున్నావా?
అవును అంటూ పద్మ వెళ్ళి బట్టలు సర్దుతూ ఉంది. ఇదిగో నీ బట్టలు సర్దాలా వద్దా, ముందది చెప్పు
అప్పులకి భయపడి మామగారింటికి వెళ్ళటం లేదని అపకీర్తి నాకొద్దే. వారానికి సరిపడా బట్టలు పెట్టు
అన్నాడు గిరీశం. అలా వాళ్ళిద్దరూ ప్రయాణం మొదలెట్టారు.
ఇదిగో, నాకిప్పుడే ఒక ఉపాయం తోచింది. వాళ్ళు డబ్బులడిగితే కదా నేను వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పాలి. అందుకే నాకు ఈ రోజు నుండి ఒక వారం పాటుగా చెవులు వినబడవు. ఎవరైనా అడిగితే చెవిలోకి నీళ్లు పోయి చెవులు వినబడకుండా అయిపోయాయి, ఒక నెల రోజుల తరువాత మళ్ళీ వినిపిస్తాయని చెప్పు, సరేనా?
ఏంటో మీ ఆలోచనలు నాకు అర్థం కావు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ మామగారింటికి వెళ్లారు. గిరీశాన్ని చూసిన తన బామ్మర్ది అయిన సురేష్,
బావగారు, ఇదేనా రావటం? ప్రయాణమంతా బాగా జరిగిందా?
కుశల ప్రశ్నలు వేశాడు. అప్పుడు గిరీశం నటిస్తూ,
ఏంట్రా ఎండలెలా ఉన్నాయని అడుగుతున్నావా? వాటికే బ్రహ్మాండంగా కొడుతున్నాయి. చెమటలు చూస్తే తెలియటం లేదు. ఏంటో బావా, నేనేమడిగాను, నాకేం చెప్తున్నావు?
అప్పుడు గిరీశం తన భార్య పద్మని చూసి సైగ చేశాడు. ఆ ఏం లేదురా, మీ బావకి చెవిలో నీళ్లు పోయి ఈ మధ్య చెవులు వినబడటం లేదు.
అవునా, మంచి పనైందక్కా. ఆయన పిసినారితనానికి ఏదో ఒకటి అవుద్దనుకున్నానులే, ఇదయ్యింది.
రేయ్ వింటాడురా.
నువ్వే కదక్కా చెవులు వినబడటం లేదని చెప్పావు.
ఇంతలో మామగారైన కనకయ్యొచ్చాడు. కనకయ్యకి తన అల్లుడు చెవిటివాడయ్యాడని తెలుసుకుని,
అయ్యో, అల్లుణ్ణి డబ్బులు అడుగుదామనుకున్నానే. ఇదిగో అల్లుడు గారు, నాకివ్వాల్సిన డబ్బులేమైనా తీసుకొచ్చారా
అంటూ గట్టిగా అడిగాడు కనకయ్య. గిరీశం వినబడినా కూడా,
ఏంటి మామగారు, తినడానికి రమ్మంటున్నారా? ఏం పర్వాలేదులేండి, తరువాత తింటాను. తినడం గురించి కాదయ్యా, నాకివ్వాల్సిన డబ్బు తీసుకొచ్చావా అని అడుగుతున్నా. అయ్యో, వద్దని చెప్తున్నా పట్టుపడతారు మీరు. సరే తిందాం పదండి
అంటూ వెళ్ళి తినడానికి కూర్చున్నాడు గిరీశం. ఇక చేసేదేం లేక కనకయ్య గిరీశానికి వడ్డిస్తూ ఉన్నాడు.
అమ్మా పద్మ, మీ ఆయనకి బొత్తిగా చెవులు వినిపించటం లేదేంటమ్మా? నేను ఒకటి అడుగుతూ ఉంటే ఆయన ఇంకోటి చెప్తున్నాడు. సర్లే, ఏం చేస్తాం, అంతా నీ తలరాత.
అలా ఎవరు డబ్బులడిగినా కూడా గిరీశం తనకి వినబడనట్టుగా నటిస్తున్నాడు. ఆ రోజు రాత్రి గిరీశం బామ్మర్దులైన సురేష్ ఇంకా అజయ్ ఇలా మాట్లాడుకుంటున్నారు.
అరే, నాకు బావ మీద ఏదో డౌట్ రా. మనం ఎక్కడ డబ్బులు అడుగుతామోనని ఇలా చెవులు వినిపించట్లేదన్నట్టు నటిస్తూ ఉన్నాడు కావచ్చు. అవునరా సురేషు, నువ్వు చెప్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అలా నటించినా నటిస్తాడు డబ్బు కోసం. పాపం నాన్నేమో ఈయనకిచ్చిన డబ్బులు అడగడానికి ఎంతో కష్టపడుతున్నాడు. అజయ్, నాకిప్పుడే ఒక ఆలోచన వచ్చింది
అంటూ సురేష్ అజయ్కి ఒక ప్లాన్ చెప్పాడు.
బాగుందిరా సురేష్, ఈ దెబ్బతో బావ మనకి తీసుకున్న పైసలు మొత్తం ఇచ్చేయాల్సిందే.
తర్వాత సురేష్ అజయ్ మారువేషంలో గిరీశం దగ్గరికి వెళ్ళి గిరీశానికి వినిపించేలా,
ఒరేయ్, ఈ ఇంట్లో గిరీశమని ఒక ఆయనున్నాడు. అతని దగ్గర చాలా డబ్బులున్నాయని ఇక్కడ అందరూ చెప్పుకుంటున్నారు. ఆయన ఇల్లు ఇక్కడే పక్కూళ్ళో అంట. మనమిప్పుడే వెళ్ళి ఆ ఇంటినంతా చోరీ చేద్దాం. ఆ ఇంట్లో ఎవరూ లేరా? ఆ ఇంట్లో వాళ్ళంతా ఇదిగో ఈ ఇంటికే వచ్చారు. ఇదే మనకి సరైన టైం. పదా, తొందరగా వెళ్ళి దోచుకుందాం
అని మాట్లాడుకుంటూ ఉండగా వీరి మాటలన్నీ విన్నాడు గిరీశం.
అమ్మో, ఈ దొంగలెవరో నా ఇంటికే ఎసరు పెట్టారురా అయ్యా. తొందరగా ఇక్కడి నుండి ఇంటికెళ్ళాలి
అంటూ గిరీశం తన మామ భార్య దగ్గరికి వెళ్ళి,
మామా, నేను తొందరగా ఇంటికెళ్ళాలి. నేను పంటకి నీళ్లు పెట్టడం మర్చిపోయా. రేపొచ్చేస్తాను మళ్ళీ
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
సురేష్, నువ్వు చెప్పింది నిజమేరా. ఈయనకన్నీ వినిపిస్తున్నాయి, కానీ మన ముందు నటిస్తున్నాడ్రా. పద, బావగారి పని చెప్దాం
అంటూ గిరీశాన్ని అనుసరిస్తూ వెళ్తున్నారు. గిరీశం ఇంట్లోకి వెళ్ళి తన ఇనుప పెట్టెను తెరిచి చూసి,
హమ్మయ్యా, ఆ దొంగల కంటే ముందు నేనిక్కడికొచ్చాను కాబట్టి సరిపోయింది. లేకుంటే నా తలచుకుంటేనే భయంగా ఉంది.
సురేష్ గిరీశంకి వినబడేలా,
ఒరేయ్, ఇంట్లో ఆ గిరీశం ఉన్నాడురా.
ఉంటే ఉండనివ్వు, ఆ గిరీశంని చంపి డబ్బు తీసుకుపోదాం. ఆవేశపడకురా, ఆ గిరీశం పడుకున్న తరువాత తీసుకెళ్దాం.
గిరీశం ఆ మాటలు విని రాత్రంతా భయపడుతూ బిక్కుబిక్కుమంటూ ఒక మూలన కూర్చున్నాడు. అలా తెల్లవారిపోయింది. అయినా కూడా బయటకి వెళ్లకుండా ఇనుప పెట్టెని పట్టుకుని కూర్చున్నాడు.
అరే, ఆ గిరీశం బయటకి వెళ్ళడు గాని మనమే లోపలికి వెళ్దాం పదా
అని మాట్లాడుకుంటూ ఉండగా,
అమ్మో, ఈ దొంగలు లోపలికొచ్చారంటే నాకు చిప్ప తప్ప ఏమీ మిగలదు. ఒక పని చేద్దాం, ఈ డబ్బంతా మా మామగారింట్లో పెడదాం. వాళ్ళ డబ్బు వాళ్ళకిచ్చి మిగతాది దాచమని చెప్దాం. అక్కడైతే నా ఇద్దరు బామర్దులుంటారు. పైగా అక్కడ దొంగతనం జరిగితే వారి మీదే నెట్టేయొచ్చు
అంటూ గిరీశం డబ్బు తీసుకెళ్లి,
మావయ్య గారు, ఇదిగోండి మీకు మీ అబ్బాయిలకి ఇవ్వాల్సిన డబ్బు. ఇక ఇది నా డబ్బు, మీ దగ్గర సురక్షితంగా ఉంటుందని తీసుకొచ్చాను
అంటూ చెప్పి ఇచ్చేశాడు. అలా బావమరుదులిద్దరూ చెవిటి బావ దగ్గర నుండి డబ్బు రాబట్టారు. ఒకానొక ఊరిలో రామన్న అనే ఒక పెద్దాయనుండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. కుటుంబం కోసం ఎంతో కష్టపడ్డాడు. పిల్లల్ని పెద్దవాళ్లను చేసి పెళ్లిళ్లు కూడా చేసేశాడు. పెద్ద కొడుకు సూర్యం చదువబ్బక పొలం పనులు, చేతికందిన చిన్న చిన్న పనులు చేసుకుంటూ తల్లిదండ్రుల దగ్గరే ఉండేవాడు. రామన్న సూర్యానికి వాళ్ల ఇంటి పక్కనే పెద్ద ఇల్లు కట్టించి ఇచ్చాడు. చిన్నవాడు చంద్రం బాగా చదువుకొని పెద్ద ఊరిలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. సూర్యానికి ఇద్దరు ఆడపిల్లలే, చంద్రంకి ఇద్దరు మగపిల్లలే. అందుకు సూర్యానికి చంద్రం అంటే కాస్త ఈర్ష్య ఉండేది. చంద్రం తనకి ఏ పని అప్పచెప్పినా దాన్ని సాధించుకొచ్చేవాడు. సూర్యం మాత్రం ఏ విధంగా పని తప్పించుకుందామా అని సాకులు వెతికే రకం. తన కోసం, తన భార్యా పిల్లల కోసం తప్పించి ఇంకెవ్వరి గురించి ఆలోచించేవాడు కాదు. తల్లిదండ్రులంటే అసలు గౌరవమే ఉండేది కాదు. అంతకు తగ్గట్టు సూర్యం భార్య రుక్మిణి కూడా అలాగే కఠినంగా ఉండేది. ఏవండి, మనకి ఆస్తిలో ఎంత భాగం రావచ్చు?
ఇప్పుడు ఆ వివరాలు నీకెందుకే?
అబ్బా చెప్పండి. మనకిద్దరూ ఆడపిల్లలే. మీ తమ్ముడిలా మనం కట్నాలు తెచ్చుకోవడానికి లేదు, ఇవ్వటమే. ఇప్పటి నుండి జాగ్రత్త పడకపోతే ఎలా చెప్పండి?
భాగాలు వాటాలు ఏమీ ఉండవు. మా నాన్నకున్నదంతా మనదే.
అదేంటి, మీ తమ్ముడికి వాటా ఇవ్వరా?
వాడికి ఈ ఆస్తితో పనేముంది? చక్కగా చదువుకున్నాడు, నెలకి 50,000 సంపాదిస్తున్నాడు. ఇక నాకా ఏ చదువు లేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ అటు అమ్మా నాన్నని ఇటు మిమ్మల్ని పోషించుకుంటున్నాను.
అమ్మా నాన్నని పోషిస్తున్నారా? ఈ మాట నా దగ్గరంటే అన్నారు గాని ఇంకెక్కడా అనకండి. మీరు మీ తల్లిదండ్రుల వైపు చూసిందే లేదని ఊళ్ళో అందరికీ తెలుసు.
అయితేనే వాళ్ళు నాతోనే ఉన్నారుగా, కాబట్టి నేను చూసుకున్నట్టే.
చూడండి, మీ నాన్నగారు మీకు ఇంత పెద్ద ఇల్లు కట్టిపెట్టారు. మీరు చేసే అప్పులన్నీ ఆయనే తీరుస్తూ మీ పరువు నిలబెడుతున్నారు. ఇప్పుడు ఆస్తి మొత్తం మీకే కావాలంటే ఎవ్వరూ ఒప్పుకోరు.
చూస్తూ ఉండు, ఇదంతా నా చేతికే వస్తుంది. నేనే మహారాజునవుతాను. 2 కోట్ల ఆస్తి నా సొంతమైతే నేను కోటీశ్వరుడినవుతాను.
కలలు కనండి. ఈ భార్యాభర్తలిద్దరూ ఎప్పుడూ నాకేం వస్తుందా అని ఇలా లెక్కలేసుకుంటూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు రామన్న ఉదయం మంచం మీద నుండి కిందకి దిగలేకపోయాడు. బాగా జ్వరం వచ్చి వేడి సెగలు కక్కుతున్నాడు. మాట కూడా రానంత నీరసం చేసింది ఆయనకి. రామన్న భార్య లక్ష్మమ్మకి ఏమీ తోచలేదు. పనివాళ్లని సాయమడిగితే బాగోదని సూర్యం దగ్గరికే వెళ్ళింది. ఒరేయ్ సూర్యం!
అమ్మా చెప్పు, ఏమైంది?
సూర్యం, నాన్నకి ఒంట్లో బాగోలేదురా. ఇవాళ మంచం మీద నుండి కూడా దిగలేదు. మాట కూడా రావటం లేదు. ఒళ్ళంతా కాలిపోతుంది. కాస్త ఆసుపత్రికి తీసుకెళ్దాం రారా
నువ్వెళ్ళమ్మా, నేను బయలుదేరొస్తాను
అంటూ లక్ష్మమ్మను పంపించేశాడు సూర్యం. సూర్యం తన ఇంట్లోకి వెళ్లి సంబరంగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఏమైంది, అంత సంతోషంగా ఉన్నారు?
రుక్మిణి, ఆస్తి మన చేతికొచ్చే సమయం వచ్చేసింది.
మావయ్య గారు ఆస్తి పంపకాలు చేస్తున్నారా?
లేరు, ఆయన పైకి పోయే టైం అయింది. ఇవాళ పొద్దున మంచం మీద నుండి లేవలేదంట, బాగా జ్వరంగా ఉందంట.
అయ్యయ్యో, అవునా? తండ్రి ఎలా ఉన్నాడు అని బాధపడటం పోయి ఆస్తి గురించి ఆలోచిస్తారా?
సర్లే, ఒక్కసారి వెళ్ళి చూసొస్తాను.
ఆగండి, నేను మిమ్మల్ని బాధపడమని అన్నాను, వెళ్ళి చూడండి అనలేదు. అదేం మాయరోగమో, మళ్ళీ మీకంటుకుంటే ఏం చేస్తారు? అవసరం లేదు, ఇంట్లోనే ఉండండి. మరోవైపు లక్ష్మమ్మ సూర్యం కోసం ఎదురు చూసి ఎదురుచూసి పనివాళ్ల సాయంతో రామన్నను ఆస్పత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించి తీసుకొచ్చింది. నాన్నకి బాలేదన్న వార్త తెలియగానే చంద్రం అన్ని పనులు పక్కన పెట్టేసి వచ్చేశాడు.
నాన్నా, నాన్నా, మీకు ఒంట్లో బాగోలేదట కదా? పర్వాలేదురా, బాగానే ఉన్నానిప్పుడు. నువ్వేం కంగారు పడకు. అమ్మా, నాన్నకిలా ఉందని ఒక్క మాట నువ్వు అన్నయ్య నాకు చెప్పకూడదా? ఎవరో ఊళ్ళో వాళ్ళు చెప్తే తెలుసుకోవాలా నేను?
ఒరేయ్ చంద్రం, నాన్నకి బాగోలేదని మీ అన్నయ్యకి వెళ్ళి చెప్పాన్రా. ఇదిగో ఇప్పుడే వచ్చేస్తానని ఇంట్లోకెళ్ళినవాడు ఇప్పటి వరకు బయటకి రాలేదు. మేము పోతే ప్రశాంతంగా ఉండొచ్చనుకున్నట్టున్నాడు మీ అన్నయ్య.
వాడి పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసా? ఏదో కారణం చేత రాలేకపోయి ఉండొచ్చు.
ఎన్నేళ్లలో ఒక్కసారైనా వాడు మనల్ని పట్టించుకున్నాడా? మీకు బాలేదని తెలియగానే ఎక్కడో ఉన్న చంద్రం కంగారుగా వచ్చాడు కదా. ఇంటి పక్కనున్నవాడికి ఏంటి సాకు?
అమ్మా, నేను వెళ్ళి అన్నయ్యతో మాట్లాడతాను.
చంద్రం సూర్యం ఇంటికి వెళ్ళాడు. సూర్యం చంద్రాన్ని చూసి మనసులో ఇలా అనుకున్నాడు.
మా తమ్ముడు ఊరి నుండి దిగాడంటే మా నాన్న పోయాడన్నమాట. అన్నయ్య! అయ్యో తమ్ముడు, ఇంత అన్యాయం జరుగుతుందని నేను అనుకోలేదురా. ఇప్పుడేమైందని? నాన్నకిలా అవుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఏదో చిన్న అనారోగ్యమని అనుకున్నాను, కానీ ప్రాణాలు పోయేంత పెద్ద జబ్బని ఊహించలేదు. ఇప్పుడు నాన్న బాగానే ఉన్నారుగా?
అది విని సూర్యం నెత్తిమీద పిడుగుపడ్డట్టయ్యింది. తన ఆశ నిరాశ అయినందుకు బాధపడ్డాడు.
అయినా అన్నయ్య, పక్కనే ఉన్నావు కదా, అమ్మా నాన్న ఎలా ఉన్నారని చూసుకోవడానికి ఏంట్రా నీకు? నీకేం, ఎక్కడ ఉండి బాగా సంపాదిస్తున్నావు, కబుర్లెన్నైనా చెప్తావు. అయినా మొదటి నుండి అమ్మా నాన్నకి నువ్వంటేనే ఇష్టం. నన్ను పూచిక పుల్లలా చూసేవాళ్ళు. తల్లిదండ్రులు పిల్లలకి బరువు అనిపించకూడదు. మనల్ని కూడా బరువు అని వాళ్ళు అనుకుంటే ఇవాళ నీకు ఊళ్ళో గోరంత పరువు కూడా ఉండేది కాదు. నీ అప్పులన్నీ తీర్చి ఇల్లు ఇచ్చి తినడానికి అన్నీ ఇచ్చినా కృతజ్ఞత లేదు నీకు. ఆ ఆస్తి కోసం ఎంత నాటకమాడుతున్నావురా చంద్రం, ఏదో పెద్ద సొంత కొడుకులా అలుకుపోతున్నావు.
ఆ మాటకు చంద్రానికి చాలా బాధ కలిగింది. మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వచ్చేశాడు. లక్ష్మమ్మ చంద్రం కోసమే గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంది.
చంద్రం, అన్నయ్య ఇప్పుడైనా వస్తున్నాడా?
వస్తా అన్నాడమ్మా, చిన్న పనిలో ఉన్నాడు
అని సర్ది చెప్పి చంద్రం లోపలికి వెళ్ళిపోయాడు. కాని లక్ష్మమ్మకు తెలుసు సూర్యం రాడని. 2 రోజుల తరువాత చంద్రం తిరుగు ప్రయాణానికి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ తల్లిదండ్రుల్ని పిలిచి ఇలా చెప్పాడు.
అమ్మా, నాన్న, మీరు నన్ను చదివించి జీవనాధారం చూపించారు. దేవుడి దయ వల్ల నాకు ఇద్దరూ మగపిల్లలే. నా భార్య స్వాతి కూడా ఆస్తులని లెక్కలు వేసుకునే మనిషి కాదు. కాబట్టి ఎప్పటికైనా ఈ ఆస్తంతా అన్నయ్యకే చెందాలి. అన్నయ్య మాత్రమే మీకు నిజమైన వారసుడు. వెళ్ళొస్తాను
అని చెప్పి చంద్రం వెళ్ళిపోయాడు. రామన్న లక్ష్మమ్మలకి ఏమీ అర్థం కాలేదు. అంతలో సూర్యం ఇంట్లో పనిచేసే తోటమాలి వీరయ్య అక్కడికొచ్చాడు.
అయ్యా రామును గారు, అమ్మా లక్ష్మమ్మ, జరిగింది మొత్తం నేను చెప్తాను. మీ ఉప్పు తిన్నవాణ్ణి ఈ విషయం మీ దగ్గర దాయకూడదని అనిపించింది
అంటూ అన్నదమ్ముల మధ్య జరిగిన సంభాషణంతా వాళ్లకు తెలియజేశాడు. అదంతా విని భార్యాభర్తలిద్దరూ ఎంతో కుమిలిపోయారు.
అయ్యయ్యో, చంద్రం ఎంత బాధపడుంటాడండి.
చూసావా లక్ష్మి, కడుపున పుట్టిన సొంత కొడుకు ఆస్తి కోసం మాత్రమే ఆలోచించాడు. అనాథని చేరదీసినందుకు మనల్ని నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నాడు చంద్రం. లాభం లేదు, ఇప్పుడే వీలునామా రాసి పెడతాను. వీరయ్య, వకీలు గారిని చీకటి పడ్డాక రహస్యంగా ఇంటికి రమ్మని కబురు పెట్టు. అట్టాగేనయ్యా.
కొద్ది రోజుల తరువాత రామన్న మళ్లీ జబ్బుపడ్డాడు. ఈసారి ప్రాణం పోయింది. ఆయన గురించి తెలిసిన వారంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఒక్క సూర్యం, రుక్మిణి తప్ప. సూర్యం అందరి ముందు నవ్వితే బాగోదని ఏడుపు నటించాడు. చంద్రం, స్వాతి పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మమ్మకు చెరొక వైపు కూర్చున్నారు.
చూసారా మీ తమ్ముడు మరదలి నాటకాలు?
ఎన్ని నాటకాలాడినా వాళ్ళ కోరికేదేం లేదు.
కార్యక్రమాలన్నీ అయిపోయి అంతా సద్దుమణిగిపోయాక సూర్యం చంద్రం దగ్గరికొచ్చాడు.
చంద్రం, రామన్న గారికి నేనొక్కడినే రక్త సంబంధమైన వారసుడిని కాబట్టి ఆస్తంతా నాకే చెందుతుంది. దీనిపై నీకేమైనా అభ్యంతరాలున్నాయా? లేవన్నయ్యా, నువ్వు చెప్పింది నిజమే.
సూర్యం ఆ మాటకు గాల్లో తేలిపోయాడు. కోటీశ్వరుడిని అయిపోతున్నానన్న బింకం ప్రదర్శించాడు. ఈలోగా వినబడింది వకీలుగారి గొంతు.
మీకు మీరే నిర్ణయం చేసుకుంటే మాలాంటి వాళ్ళమెందుకయ్యా?
మిమ్మల్ని ఎవరు పిలిచారు వకీలు గారు?
మీ నాన్నగారి తరపు నుండి వీలునామా తీసుకొచ్చానయ్యా. మీ నాన్నగారి ఆస్తికి సంబంధించి వీలునామా రాసి పెట్టారు.
సూర్యం మొహం చిట్లించి విసుగ్గా చూశాడు.
చదువుతాను వినండి. ఈ ఆస్తి మొత్తం చిన్న కొడుకు చంద్రానికి చెందుతుంది. పెద్ద కొడుకు సూర్యానికి 20 లక్షలు కేటాయించబడినవి. ఒకవేళ చంద్రం ఆస్తి వద్దంటే ఈ మొత్తం ఆస్తి అనాథాశ్రమానికి ఇవ్వాలి. మరొక విషయం ఏంటంటే,
సూర్యానికి ఆవేశం కట్టలు తెంచుకుంది. వకీలు ఇంకా చదువుతుండగానే మధ్యలో పెద్దగా అరిచాడు.
అనాథ కొడుక్కేమో 2 కోట్ల ఆస్తి రాస్తారా? సొంత కొడుక్కి ముష్టి 20 లక్షలా? ఇదెక్కడి న్యాయం? నాకు ఆస్తి మొత్తం కావాలి, 20 లక్షలొద్దు. అవి మాత్రం నాకెందుకిచ్చినట్టు?
అదే నేను చదువుతున్నది. మరొక విషయం ఏంటంటే, ఏ సందర్భంలోనైనా సూర్యం 20 లక్షలు వద్దు అంటే అవి కూడా చంద్రానికే చెందుతాయి. కాబట్టి సూర్యానికి 0.
వకీలు గారు, నాకు ఆస్తి ఏమీ వద్దని ముందే మా నాన్నగారికి చెప్పాను. ఇది అంతకు ముందు రాయించిన వీలునామా అయ్యుంటుంది.
లేదురా చంద్రం, పోయినసారి నువ్వొచ్చి వెళ్ళాక మీ అన్నయ్య నీతో మాట్లాడిన మాటలన్నీ మాకు తెలిసాయి. అప్పుడే మీ నాన్నగారు ఈ నిర్ణయం తీసుకున్నారు. వకీలుగారు, ఆ ఉత్తరం కూడా చదివి వినిపించండి.
ఒరేయ్ సూర్యం, ఇప్పటి వరకు నేను నీకు ఎందులోనూ లోటు చెయ్యలేదు. కానీ నీకు మా మీద గోరంత కనికరం కూడా లేదు. అనాథ అయిన చంద్రమే ఈనాడు మాకు దిక్కయ్యాడు. ఒక్క ముద్ద అన్నం పెట్టినందుకు చంద్రం ఇంత ప్రేమ చూపిస్తే రక్తం పంచుకు పుట్టిన నువ్వు మా మీద అహంభావం ప్రదర్శించావు. మీ అప్పులకు గాను నేను తీర్చిన సొమ్ము 50 లక్షలు. నీకు కట్టించిన ఇంటి విలువ 60 లక్షలు. ఇంతకు మించి నువ్వేదైనా ఆశిస్తే చంద్రానికి అన్యాయం చేసినట్టు అవుతుంది. చంద్రం, నువ్వు ఈ ఆస్తి స్వీకరించాలన్నది మీ నాన్న చివరి కోరిక. ఇది నీకు నేను ప్రేమతో ఇస్తున్నది.
ఉత్తరంలో రాసున్నదంతా విని సూర్యం తలదించుకుని నిలబడ్డాడు. చంద్రం ఏడుస్తూ లక్ష్మమ్మను తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు.